Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏప్రిల్ నెలలో అమలు అవబోయేటువంటి అన్ని పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా మహిళలు, రైతులు, తల్లులకైతే కనుక వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నారు, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏప్రిల్ నెలలో వివిధ సంక్షేమ పథకాలను అయితే కనుక ప్రారంభించడం అయితే జరుగుతోంది. అందులో భాగంగా మొదటి చూసుకుంటే కనుక మనకు రేషన్ కార్డ్స్కి సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు రేషన్ కార్డులకు సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ అయితే జరుగుతుందన్నమాట. అంటే మనకు ఈ యొక్క ఈకేవైసీ అయితే చేస్తున్నారు. అంటే కార్డులో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరి బయోమెట్రిక్ అంటే వేలి ముద్రలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అది కూడా ఆ యొక్క రేషన్ డీలర్ల వద్ద అయితే ఈ ప్రక్రియ జరుగుతుందన్నమాట. దీనివల్ల ఏంటంటే కనుక రేషన్ కార్డులోని మెంబర్స్ని ఫిల్టర్ చేయడానికి అనమాట. అంటే ఆ కార్డులోని మెంబర్స్ ఎవరైనా చనిపోయి ఉన్నా లేదంటే కనుక వలస వెళ్ళిపోయి ఉన్నా కానీ ఇప్పుడు వాళ్ళందరూ ఫిల్టర్ అయితే అవ్వడం జరుగుతుంది. దీని యొక్క గడువు అనేది అంటే మనకు లాస్ట్ డేట్ అనేది అయితే ఏప్రిల్ ముప్పయో తేదీలోపు అయితే కనుక చేయించుకోవాలని అయితే కనుక ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. తర్వాత రెండో అప్డేట్ చూసుకుంటే కొత్త రేషన్ కార్డ్స్కి సంబంధించి సో మనకు ఏటీఎం కార్డు సైజులో కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని అయితే కనుక మనకు నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనకు రాష్ట్రంలో పీడిఎస్ లబ్ధిదారులకు ఏటీఎం కార్డు సైజులో కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ నెలాఖరులోగా ఈ ఈకేవైసీ ప్రక్రియ పూర్తి కాగానే ప్రారంభిస్తామని తెలిపారు. ఇక ఇదే సమయంలో కుటుంబ సభ్యుల జోడింపు అంటే ఎవరన్నా పర్సన్ని యాడ్ చేయాలన్న కార్డులేకి, తొలగింపు అంటే డిలీట్ చేయాలన్నా, స్ప్లిట్ అంటే కనుక డివైడ్ చేయాలన్నా కూడా కొత్త ఆప్షన్లు అయితే కనుక ఇస్తామని చెప్పారు. ఇక క్యూఆర్ కోడ్ లాంటి భద్రతా ఫీచర్లతో కొత్త ఫీచర్లతో కొత్త రేషన్ కార్డులను తీసుకొస్తున్నట్లయితే కనుక తెలపడం జరిగిందనమాట. సో ఇదనమాట. సో ముప్పయో తేదీలోపు ఎవరన్నా ఈకేవైసీ చేసుకోకపోతే ఈకేవైసీ చేసుకోండి. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి డిలీటు, స్ప్లిటు, అదే యాడ్ ఆప్షన్స్ అయితే కనుక ఈ నెలలో కల్పించడం అయితే జరుగుతుంది. ఇక మే ఒకటి నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే కనుక ఏటీఎం సైజులో అందజేస్తారనమాట. ఇది మనకు రేషన్ కార్డులకు సంబంధించి. ఇక రెండోది చూసుకుంటే పెన్షన్లకు సంబంధించి అనమాట. సో ముఖ్యంగా ఏపీలో పెన్షన్లకు అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద ప్రస్తుతం నాలుగు వేల రూపాయలు అయితే అందించడం అయితే జరుగుతుంది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు ప్రస్తుతం సదరం స్లాట్లను అయితే కనుక సదరం స్లాట్ బుకింగ్స్ని అయితే కనుక ఓపెన్ చేయడం జరిగిందనమాట. అంటే మనకేంటంటే గత రెండు మూడు నెలల నుంచి అయితే కనుక ఇవైతే కనుక అందుబాటులోకి అయితే లేవు. ఇప్పుడు ఈ యొక్క సదరం స్లాట్లను అయితే ఓపెన్ చేయడం జరిగింది. సో నాలుగో తేదీ నుంచి అయితే స్లాట్ బుకింగు, ఎనిమిదో తేదీ నుంచి అయితే వైద్య పరీక్షలు నిర్వహించేలా ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే వైకల్య ధృవపత్రాల జారీని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో అందులో భాగంగానే సో ఎవరైనా కానీ దీనికైతే కనుక అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు కొత్త పెన్షన్స్కి సంబంధించి అంటే కొత్త పెన్షన్స్ అనేది అయితే కనుక మే నెల నుంచి అందజేస్తామని అయితే తెలిపారు. ఐదు లక్షల మంది కొత్త పెన్షన్లకు అర్హులుగా ఉన్నారని, అందులో తొంభై మూడు వేల మంది వితంతువులు ఉన్నారని, వీళ్ళకి స్పాంజ్ కేటగిరీ కింద అయితే కనుక పెన్షన్లను అందజేయడం అయితే కనుక జరుగుతుందన్నమాట. అంటే మనకు కొత్త పెన్షన్లు అనేది అయితే శాంక్షన్ చేస్తారు. ఇక ఇదే నెలలోనే పెన్షన్ అర్హత వయసును తగ్గింపు చేసి యాభై సంవత్సరాలకే కొత్త పెన్షన్లు శాంక్షన్ చేస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అయితే కనుక అందజేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ కూడా మనకు ఈ ఏప్రిల్ నెలలోనే అయితే ఉంటుంది. ప్రస్తుతం ఇప్పుడు నాలుగో తేదీ స్లాట్ బుకింగ్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక ఎనిమిదో తేదీ నుంచి అయితే కనుక వైద్య పరీక్షలు అయితే నిర్వహిస్తారు. సో అదైతే కనుక ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక మూడోది చూసుకుంటే కనుక మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తున్నారు. అంటే రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఏపీలో దీపం పథకం కింద అయితే కనుక సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు అయితే ఇస్తారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఉచిత సిలిండర్ పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో విధంగా మనకు మొదటి సిలిండర్ పంపిణీ చేశారు. ఇప్పుడు రెండో సిలిండర్ అనేది ఏప్రిల్ నెల నుంచి అయితే అందజేయడం జరుగుతుంది. సో ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకొని డెలివరీ చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో అయితే కనుక ఆ యొక్క డబ్బులు అనేది వారి బ్యాంక్ ఖాతాలోకి జమ అయితే అవ్వడం జరుగుతుంది. కాబట్టి రెండో సిలిండర్ని అయితే మీరు ఉచితంగా అయితే బుక్ చేసుకోవచ్చు. దాదాపుగా ఎనిమిది వందల ఇరవై నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే కనుక ఈ యొక్క సిలిండర్ ధర ఉంటుంది. కాబట్టి మనకి ఆ డబ్బులు అనేది మనకి రెండో సిలిండర్కి సంబంధించి ఉచితంగా అయితే కనుక డబ్బులు జమ అయితే అవడం జరుగుతుందన్నమాట. ఇక నాలుగో పథకం చూసుకున్నట్లయితే కనుక ఏపీలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. సో మనకు తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు అవుతుందో మనకు ఏపీలో కూడా అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేస్తున్నారు. ఉగాదికి పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పారు, కానీ కొన్ని కారణాల వల్ల మళ్ళీ లేట్ అయితే అయ్యింది. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఈ ఏప్రిల్ పదో తేదీ తర్వాత అయితే కనుక ఈ పథకాన్ని అయితే ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. సో మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో జిల్లా టు జిల్లా మాత్రమే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అమల్లో ఉంటుంది. అంటే మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో ఆ జిల్లా వాళ్ళు మాత్రమే, మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లాలో మాత్రమే ఉచిత బస్సు చేసేకి వీలుంటుంది. మీరు వేరే జిల్లాకు వెళ్ళాలనుకుంటే టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది ఉచిత బస్సు ప్రయాణం పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. ఇక తర్వాత పథకం చూసుకుంటే రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలోని రైతులకైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల అయితే చేయడం జరుగుతుంది. అంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తామని చెప్పారు. అందులోనూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలుపుకొని మొత్తంగా ఇరవై వేలు అయితే అందజేయడం జరుగుతుందని అయితే చెప్పారు. ఈ పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్లు కూడా ప్రభుత్వం కేటాయింపు అయితే చేయడం జరిగింది బడ్జెట్లో. సో మనకు మే నెలలో ఈ పథకాన్ని ప్రారంభిస్తామని అయితే చెప్పారు. సో మరి ఈ పథకానికి అప్లికేషన్ ప్రాసెస్, అర్హుల జాబితా విడుదల చేయడము, సో ఆ యొక్క వెరిఫికేషన్ ప్రక్రియ ఇదంతా ఈ ఏప్రిల్ పదహైదో తేదీ తర్వాత అయితే కనుక ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఫస్ట్ మనకు గైడ్ లైన్స్ విధి విధానాలు విడుదల చేస్తారు, తర్వాత అర్హుల జాబితా విడుదల చేస్తారు, తర్వాత మళ్ళీ మనకు డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి ఈ ఏప్రిల్ పదహైదు తర్వాత అయితే కనుక మీరు డాక్యుమెంట్స్ అనేది అయితే రెడీగా పెట్టుకోండి. అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. దాదాపుగా యాభై నాలుగు లక్షల మందికి అయితే రైతులకైతే కనుక ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సో మేలో అయితే డబ్బులు విడుదల చేస్తారనమాట. సో ఇది ముఖ్యమైన అప్డేటు.
ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక ఏపీలో తల్లులకు సంబంధించి అనమాట. సో talliki Vandanam పథకం అంటే అమ్మఒడి పథకం అనమాట. సో అమ్మఒడి పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు అయితే జమ చేస్తారు. స్కూల్కి వెళ్ళే విద్యార్థికి ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున, ఇద్దరు వెళ్తుంటే ముప్పై వేలు, ముగ్గురు వెళ్తుంటే నలభై ఐదు వేలు చొప్పున అయితే జమ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే ఒకటి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులకైతే కనుక ఈ డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి కూడా దాదాపు తొమ్మిది వేల ఆరు వందల కోట్లను అయితే కనుక ప్రభుత్వం బడ్జెట్లో కేటాయింపు అయితే చేయడం జరిగిందనమాట. దీన్ని కూడా మే నెలలో ప్రారంభిస్తామని అయితే చెప్పారు. సో మే నెల చివరిలో కానీ లేదంటే కనుక జూన్ మొదటి వారంలో కానీ, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చి స్కూల్స్ రిఓపెన్ అయిన తర్వాత, అంటే స్కూల్స్ రిఓపెన్ అయ్యే లోపు ఆ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన విధి విధానాలు, గైడ్ లైన్స్, అప్లికేషన్ ప్రాసెస్ కూడా మనకు ఏప్రిల్ ఇరవై తర్వాత అయితే కనుక ప్రభుత్వం విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత పథకం చూసుకుంటే మహిళలకు సంబంధించి aada bidda nidhi పథకం. ఈ పథకం ద్వారా అయితే ప్రతి నెల మహిళలకు పదిహేను వందల చొప్పున అయితే జమ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే S C, S T, B C, minority, O C, E B C అన్ని కులాలకు సంబంధించిన మహిళలకైతే కనుక ఈ డబ్బులు జమ చేస్తారు. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారికైతే డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. బడ్జెట్లో కూడా దాదాపుగా మూడు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లను అయితే కేటాయింపు చేయడం జరిగింది. సో ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, గైడ్ లైన్స్ కూడా అయితే కనుక మనకు ఏప్రిల్ ఇరవై నాలుగు తర్వాత అయితే కనుక విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారనేది అయితే కనుక ఇంకా క్లారిటీగా అయితే చెప్పలేదన్నమాట. సో దీన్ని కూడా మనకు మేలోనే ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో ఏప్రిల్ ఇరవై నాలుగు ఏప్రిల్ మూడో వారం తర్వాత అయితే కనుక దీనికి సంబంధించిన విధి విధానాలు, గైడ్ లైన్స్ అయితే విడుదల అయితే చేయనున్నారు, విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత చివరి చూసుకుంటే కనుక మనకు మత్స్యకారులకు సంబంధించి అనమాట. సో మత్స్యకారులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది అయితే అందిస్తామని అయితే చెప్పారు. వేట నిలిచిన సమయంలో అంటే వేట విరామ సమయంలో సో ఈ యొక్క ఇరవై వేల రూపాయలను అందజేస్తామని చెప్పారు. దీన్ని ఏంటంటే ఏప్రిల్ నెలలో డబ్బులు విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఏప్రిల్ చివరిలో అంటే ఏప్రిల్ ముప్పై తేదీలోపు అయితే కనుక ఈ పథకానికి సంబంధించి రైతులకు ఇరవై వేలు అనేది అయితే అంటే ఈ యొక్క మత్స్యకార రైతులకు అయితే కనుక ఇరవై వేల రూపాయలు విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది లేటెస్ట్ అప్డేట్స్ అయితే. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.